నమస్కారం. అభినవ సీతగా గొల్లభామ చిత్రంలో మోహినిగా, సువర్ణ సుందరిగా విఖ్యాతురాలైనటువంటి నటీమణి నర్తకి అంజలీదేవి. అంజలీదేవి తన చిత్రరంగ ప్రవేశం ఒక బాలనటిగా చేసిన తర్వాత తర్వాత చాలా విశిష్టంగా అనార్కలిగా తన ప్రొడ్యూస్ చేసినటువంటి నిర్మాతగా అనార్కలే కాకుండా ఒక ఇర ఇరవై ఏడు చిత్రాలు ఆమె నిర్మాతగా నిర్మించిన అన్నింటిలో కూడా విఖ్యాతురాలే. ముఖ్యంగా భక్త తుకారం ఈ అనార్కలికి నిర్మాతగా ఉన్నప్పుడు తన ఆ పాత్ర వేస్తూ ఏఎన్ఆర్ తోటి చాలా విఖ్యాతంగా, అందులో సంగీతమే కాదు, నటనే కాదు, ప్రతిభే కాదు, దర్శకత్వ విలువలు, నిర్మాణ విలువలతోటి చాలా విఖ్యాతంగా పేరు ప్రతిష్ట చేసింది. తన సీతగా, ఆ సీత పాత్రలో అభినవ సీతగా లవకుశ చిత్రంలో అటు ఎన్టీఆర్ తోటి రాముడుగా చాలా విఖ్యాతమైనటువంటి ఆ పాటలు కానీ ఆ నటన కానీ అనిర్వచనీయం, అపూర్వం అని చెప్పచ్చు. అనార్కలి, లవకుశ, అలాగే సువర్ణ సుందరి, గొల్లభామ. గొల్లభామతో చాలా విఖ్యాతంగా ఎక్కువ అవకాశాలతోటి రావడం ఆ మోహిని పాత్రతోటి అంజలీదేవి ఆ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెద్దాపురం ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిది ఇరవై ఏడున జన్మించి ముందు రంగస్థలంపై ఎన్నో నాటకాలు వేసినటువంటిది. ఆమె యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ కాకినాడలో చాలా విఖ్యాతమైనటువంటి శతాధిక సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దాంట్లో పెద్దాపురం నుంచి ఆ గుర్రపు బగ్గీ మీద ప్రత్యేకంగా నటన కోసం రావడం ఒక అంకిత భావం. పంతొమ్మిది వందల నలభైలో కష్టజీవితోటి ఎల్వి ప్రసాద్ గారి ఆ చిత్రంతో రావడం, అప్పుడు ఆదినారాయణ గారితో ఇక్కడ కూడా కాకినాడలో, ఎందుకంటే కాకినాడలో ఒక హార్మోనిస్ట్గా చాలా విఖ్యాతులైనటువంటి వాడు ఈ యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్లో. ఆ పరిచయం నలభైలో వివాహానికి దారితీయడం, ఆ విధంగా పి ఆదినారాయణ గారు సంగీత దర్శకుడిగా ఎంతో విఖ్యాతుడైనటువంటి ఆయన ట్యూన్స్ చాలా ఒక ప్రత్యేక బాణీలో ఉంటాయి. అంజలీదేవి ఇద్దరు కూడా ఆ సినీ చిత్రం పరిశ్రమలో చాలా విఖ్యాతులుగా పేరు గడించిన వారే. అటువంటి ఆ దంపతులు అంజలీదేవి పంతొమ్మిది ఇరవై ఏడు అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఆ శకం అంతా కూడా చాలా విశిష్టమైనటువంటి నటనతో చివరి వరకు కూడా నటీమణిగా అయ్యి చివరి చిత్రాలు మన అల్లుడు, పోకే పోలీసు అల్లుడని ఇంకొక వేరే చిన్న చిత్రాల్లో నటించిన విఖ్యాతమైన చిత్రాలు ఎన్నని చెప్పచ్చు. తెలుగులోనే మూడు వందల యాభై సినిమాలు, తమిళం, హిందీ అన్నీ కూడా కలుపుకుంటే ఐదు వందల చిత్రాలు పైగా నటించినటువంటి నటీమణి. అంత విఖ్యాతురాలుగా ఆవిడ యొక్క నటనకి అసలు పేరు అంజమ్మ అని అయితే, ఈ ఏదైతే అంజలీదేవి అసలు పేరు ఈ చిత్రాల్లోకి ముందుగా అంజనీ కుమారి నాట నాటక రంగంలో అంజనీ కుమారి అయితే దాన్ని అంజలీదేవిగా పుల్లయ్య గారు పెట్టడం, అప్పటి నుంచి కూడా అభినవ సీతగా ఎంతో విఖ్యాతురాలవడం, రంగస్థలంతో ప్రారంభించడం అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాజా హరిశ్చంద్ర చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేస్తే, నలభై ఏడులో వచ్చినటువంటి ఆ గొల్లభామ చిత్రం ఆ మోహినిగా స్టార్డమ్ చాలా విఖ్యాతమైనటువంటి నటీమణి ఆవిడ. అక్కడి నుంచి ఎన్నో హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, తెలుగులో విఖ్యాతిగా ఉన్నటువంటి ఆ నటీమణి ఆ కాకినాడ కీర్తి కిరీటంగా మనకి విఖ్యాతమైనటువంటి నటీమణి. మొదట నాటక రంగంలో ఎన్నో నాటకాలు కూడా వేయడం, ఆ అనుభవంతో చక్కటి అభినయం, ఇటు నటీమణిగా నర్తకిగా విఖ్యాతి కావడం, ఆ అభినవ సీతగా అందరికీ ఆరాధన అందుకోవడం, ఇటువంటి పాత్రలు ఎన్నో భక్త తుకారం అవ్వండి, చండీ చేయడం కానీ, తర్వాత ముఖ్యంగా మనకి భక్త ప్రహ్లాద, భక్త ప్రహ్లాదలో కూడా మర్చిపోలేనటువంటి పాత్రే సతీ సావిత్రి. ఆ సతీ సావిత్రి సినిమాలో కానీ, ఇంకా చెప్పాలంటే సువర్ణ సుందరిగా ఎప్పటికీ కూడా తెర మీద ఒక వెండి తెర అభినయానికి విఖ్యాతురాలు. ఆవిడ పదమూడు జనవరి రెండు వేల పద్నాలుగు నుంచి భౌతికంగా లేకున్నా ఎప్పటికీ కూడా తెరస్మరణీయురాలు, చిరస్మరణీయులుగా మంచి నటీమణి, ముఖ్యంగా యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ యొక్క రత్నంగా నటీమణిగా, అలాగే ఒక ఈ తూర్పుగోదావరి నుంచి వెళ్ళినటువంటి గోదావరి తరంగం వెండి తెర మీద అందరినీ ఒల్లాడించినటువంటి అటువంటి నటీమణి యొక్క ఆ విఖ్యాతను ఎప్పుడు కూడా స్మరణీయంగా తలుచుకుంటూ ఉంటే మనకి ముఖ్యంగా బాలనాగమ్మ, భట్టి విక్రమార్క కొన్ని కొన్ని చిత్రాల్లో ఒక అపూర్వమైనటువంటి నటన అభినివేశం ఎప్పుడు కూడా కనిపిస్తుంది. ఆవిడ రంగస్థల జీవితం నుంచి వచ్చినటువంటి ఆ నటీమణి ఇటు సంగీతంతో జతకూడినటువంటి ఆ దంపతులు ఇద్దరూ కూడా అనార్కలిలో ఎప్పటికీ సజీవంగానే ఉంటారు. అలాగే లవకుశలో, ఎందుకంటే అది లవకుశ అజరామరమైనటువంటి అపూర్వమైనటువంటి కనుక అది ఎన్టీఆర్కి ఎంత విఖ్యాతమో అలాగే అంజలీదేవి కూడా అభినవ సీతగా అంత విఖ్యాతమైనట్టు కనుక ఆవిడికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.
అలనాటి అందాల తార అంజలీదేవికి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీరు చూసిన అంజలీదేవి తొలి చిత్రం ఏంటో, అది ఏ థియేటర్లో చూసారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.